హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీ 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 షిరిడి సాయిబాబా వారి ధ్యాన మందిరం, వీరఘట్టం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీ షిరిడి సాయినగర్ వండవ సెంటర్లో వెలిసిన శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా వారి ధ్యాన మందిరంలో తేదీ 10/7/2025 గురువారం రోజున guru pournami మహోత్సవములు వండువ సెంటర్ షిరిడి సాయిబాబా వారి ధ్యాన మందిరం ఆలయ ధర్మకర్త మధ్య సింహాచలం గారి ఆధ్వర్యంలో భక్తులు పూజలను ఘనంగా చేశారు. ఈ వీడియోని చూసిన వారు ధన్యులు. శ్రీ షిరిడి సాయి ధ్యాన మందిరం వండువ శ్రీ షిరిడి సాయిబాబా వారి guru pournami మహోత్సవములు వండువ సెంటర్, వీరఘట్టం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. తేదీ 10/7/2025 అనగా గురువారం రోజున guru pournami మహోత్సవం సందర్భంగా వండువ సెంటర్లో ఉన్న శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా వారికి మరియు ఉపదేవతా మూర్తులు అయినటువంటి విఘ్నేశ్వరునికి, దత్తాత్రేయునికి, నందీశ్వరునికి ఉదయం 8 గంటలకు 316 లీటర్ల ఆవు పాలతో అభిషేకములు, ఉదయం 9 గంటలకు శ్రీ గాయత్రి సహిత శ్రీ పరిపూర్ణ దత్తసాయిరామ అష్టమ మహాయోగం యొక్క విభూతితో అభిషేకము, సహస్రనామ బిల్వార్చన పుష్పాభిషేకం, ఉదయం 11 గంటలకు మహా అన్నాభిషేకం, మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్న హారతి, 1 గంటకు మహా అన్న సంతర్పణ, ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు గీతాపారాయణం, సాయంత్రం 6 గంటలకు సంధ్యాహారతి, 7 గంటలకు మంగళ వాయిద్యాలు, కోలాటములు, మందుగుండు సామాగ్రితో పల్లకీ సేవ, రాత్రి 10 గంటలకు సేజాహారతితో వండువా సెంటర్లో గల శ్రీ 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 షిరిడి సాయిబాబా వారి ధ్యాన మందిరంలో ఘనంగా guru pournami మహోత్సవములు జరిగాయి. ఫ్రెండ్స్, మరి చాలా మంచి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఎంతో ఘనంగా జరిగిన guru pournami వేడుకల్లో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులు అందుకున్నారు. బాబావారి పల్లకీ సేవలో కోలాట బృందం పాల్గొని వారి భక్తిని చాటుకున్నారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 అలా ప్లేట్ అకౌంట్ ఇవ్వండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
కర్పూరం, కర్పూరం అండి, కర్పూరం.
ఫ్రెండ్స్, మన వీరఘట్టం మండలంలో వండువ సెంటర్లో ఉండే శ్రీ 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 షిరిడి సాయిబాబా వారి ధ్యాన మందిరంలో ఘనంగా జరిగే guru pournami మహోత్సవములను చూశారు కదా. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరి ఒక చక్కటి వీడియోతో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.